వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మేక్ ఏ బెటర్ లైఫ్ ఈరోజు మనం చాగంటి గారి ప్రవచనాలలో మల్లవరం అనే ఊర్లో స్వామి టెంపుల్ ఉంటుంది ఆ టెంపుల్ యొక్క విశిష్టత మనము ఏ కోరికలు నెరవేరాలంటే ఆ గుడి కేరళలో అక్కడికి వెళ్ళడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో చాగంటి గారి మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం మీకు నేను ఒక రహస్యం చెప్తాను నేను ఆశ్చర్యపోయాను తూర్పుగోదావరి జిల్లాలో మల్లవరం అనే ఒక క్షేత్రం ఉంది అక్కడ సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్ష సుబ్రహ్మణ్యుడు ఇంతలో పాము కోనేటిలో స్నానం చేసి శివలింగాన్ని చుట్టుకుని ఉంటుంది అది పిల్లలు పుట్టని వాళ్ళు వెళ్ళి నమస్కారం చేస్తే పిల్లలు పుట్టారు డాక్టర్లు పిల్లలు పుట్టారని సర్టిఫై చేసిన వాళ్ళు పుట్టారు ముఖ్యమంత్రులు కూడా వెళ్ళారు పీఠాధిపతిలో ఆ పాము కారణాంతరాల చేత శివలింగానికే తల శరీరం వదిలింది వదిలితే ఇప్పుడు అలాగే ప్రతిష్ట చేశారు అక్కడ నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే నాకు ఆ దేవస్థానం ధర్మకర్ ఆయన వచ్చి ఒకసారి మాట చెప్పారు బిడ్డలు పుట్టరు అని డాక్టర్లు చెప్పేసినటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ దేవాలయం వెనకాల పడుకుంటారు వచ్చి బోర్లా పడుకుంటారు ఆడవాళ్ళు వాళ్ళకి కునుకు పడుతుంది కునుకు పడ్డాక లేపేస్తాం ఆ మరుసటి సంవత్సరం వాళ్ళు పసిపిల్లల్ని పట్టుకుని వస్తారండి అని చెప్పారు నాకు అపనమ్మకం కాదు చూడాలనిపించి కాకినాడ నుంచి చాలా మందిని కలిసి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేశారు శిఖర సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఆ దేవాలయంలో చదువుదామని అందరం కలిసి వెళ్ళాం ఆ రోజు వాళ్ళు నా ప్రసంగం కూడా అక్కడ ఏర్పాటు చేశారు మీరు నమ్మరు నేను చల్లబోయానండి ఎంతంత సంపన్న కుటుంబాల వాళ్ళు బిడ్డలు పుట్టరు అని బెంగ పెట్టుకున్న తల్లులు సంటి పిల్లలతో ఎంతో సంతోషంగా వచ్చి ఆయనకి నమస్కారం చేసుకుని అబద్ధం కాదు నేను ఎంతో మంది నాకు అడిగాను ఏమమ్మా మీకు ఈయన వలనే కలిగిందా సంతానమని ఖచ్చితంగా మేము ఆయన వలనే అనుగ్రహాన్ని పొందామని ఆ అదృష్టాన్ని పొందారు మహానుభావుడు సుబ్రహ్మణ్యుడే నమస్కారం చేస్తే ఎంత స్థితి గారి మాటల్లో మల్లవరం సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహత్యం విన్నారు కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లైకాన్ ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్